ది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ రాత్రి సమయంలో నైన్ పి నైనవరంలోని ఒక ఇంట్లో నైట్ హౌస్ బ్రేకింగ్ జరిగింది. అంటే రాత్రిపూట దొంగతనం అనమాట. రాత్రిపూట తాళాలు బద్దలు కొట్టి ఇంట్లో జొరబడి దాంట్లో ఉన్న వస్తువులు అయిపోయినాయి. మరుసటి రోజు ఉదయం ఇరవై రెండో తారీఖుని మనకు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే మా సీఏ గారు, అలాగే గణేష్ గారు, మా ఎస్ఐ నరేంద్ర అందరూ కలిసి టీమ్స్ కింద విడగొట్టి అందరినీ కూడా టీంలోకి పంపించడం జరిగింది. అలాగే అదే రకంగా అక్కడ సీసీ కెమెరాలు అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది కూడా ఇమీడియట్గా వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేస్తే ఒక ఆ స్ట్రీట్ కార్నర్లో మనకి ఒక సీసీ ఫుటేజ్ వెరిఫై చేస్తే దాంట్లో ఒక అఫెండరు ఒక బండి మీద వచ్చి ఆ బండి మీద వచ్చి అక్కడ పార్క్ చేసినట్టు ఇవన్నీ కనపడుతున్నాయి. దాన్ని బేస్ చేసుకుని ఇతనే చేసుంటాడు అని మనం ఐడెంటిఫై చేసి మా టీమ్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి అతని గురించి మనం సెర్చ్ చేయటం స్టార్ట్ చేసాం. సెర్చ్ చేయటం స్టార్ట్ చేస్తే ఈరోజు ఉదయం అతన్ని అదుపులోకి తీసుకుని అతన్ని విచారిస్తే ఆ అంబాపురంలో జరిగిన అదే నైనవరంలో జరిగిన నేరంతో పాటుగా ఇంకా ఇతర నేరాలు కూడా వెలుగులోకి వచ్చినాయి. అతని పేరు ములకల నిరంజన్ ఇలియాస్ చందు. అతను బాంబే కాలనీ vijayawadaలో ఉంటాడు. ఇతను ఓల్డ్ అఫెండరు. ఇతని మీద పాత కేసులన్నీ చూస్తే ఇతని మీద ఇంచుమించు అరవై కేసుల వరకు ఇతని మీద ఉన్నాయి, ఓల్డ్ అఫెండరు. ఇతను vijayawada సిటీలో వివిధ ప్రదేశాల్లో నేరాలు చేయటమే కాకుండా మనకి పక్కన ఉన్న ఏలూరు జిల్లాలో కూడా ఇతను నేరాలు చేయటం జరిగింది. పాత నేరాలన్నీ పక్కన పెడితే ఇతను మొన్న పద్దెనిమిదో తారీఖుని పద్దెనిమిది ఆరు ఇరవై నాలుగో తేదీన వీడు ఓల్డ్ అఫెన్సెస్లో నుంచి బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు. బెయిల్ మీద రిలీజ్ అయ్యి వెంటనే వీడు ఊరుకోకుండా మనకి ఇరవై రెండో తారీఖుని అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నేరం, అదే రకంగా రెండు ఏడు ఇరవై నాలుగో తారీఖున Eluru one town police station ఏరియాలో ఒక నేరం, అదే రకంగా పదహారు ఏడు ఇరవై నాలుగో తారీఖున నున్న పోలీస్ స్టేషన్ ఏరియాలో పాత రాజీవ్ నగర్ అని ఉంది, అక్కడ ఒక కన్నపు నేరం, ఇవన్నీ కూడా చేశాడు. మొత్తం ఇతన్ని ఇంటరాగేట్ చేస్తే నాలుగు నేరాలు వీడు చేసినట్లుగా ఒప్పుకున్నాడు. అదే రకంగా అతని వద్ద నుంచి మొత్తం బంగారు ఆభరణాలు, అలాగే వెండి ఆర్టికల్స్ అదే రకంగా మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఇంచుమించుగా అతని దగ్గర నుంచి నూట నలభై ఎనిమిది గ్రాముల గోల్డ్ ఆర్నమెంట్స్, అదే రకంగా ఆరు వందల పదమూడు గ్రాముల సిల్వర్ ఆర్టికల్స్, అదే రకంగా లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేసాం. ఇవే కాకుండా ఒక శాంసంగ్ సెల్ ఫోను, అదే రకంగా ఒక కెమెరా కూడా ఇతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసు విషయంలో మనకి ప్రస్తు ప్రస్తుతం మనకి ఇమీడియట్గా మనకి విత్ ఇన్ టూ డేస్లోనే పట్టుకోవడానికి ఏంటంటే లీడ్ దొరికింది. మా వాళ్ళు అన్ని యాంగిల్స్లోనూ కూడా ఓల్డ్ అఫెండర్స్ ఎవరు ఉన్నారు, జైలు మీద ఎవరు రిలీజ్ చెప్పారు, అదే రకంగా ఇక్కడ సీసీ కెమెరాస్లో అన్నీ ఒక రకంగా చుట్టుపక్కల అన్నీ ఉన్నాయా లేదా అనేది మా టీమ్స్ అన్నీ కూడా నరేంద్ర వాళ్ళ టీము, అలాగే మా సీఏ గారు, అలాగే ఆచారి, దేవసుధ, వీళ్ళందరూ కూడా ఎస్ఐస్ ఎవరికి ఎవరి టీమ్స్తో వాళ్ళు అంతా సెర్చ్ చేస్తుండగా మనకి మెయిన్ లీడ్ ఏంటంటే సీసీ కెమెరాస్తో దొరికింది. సీసీ కెమెరాలో వెంటనే వెరిఫై చేస్తే పలానోడు అవడానికి అవకాశం ఉంది అనేది క్లియర్గా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఆడి గురించి మేము సెర్చ్ చేస్తున్నాం. సెర్చ్ చేస్తుంటే దాన్ని బట్టి ఈరోజు ఉదయం మనం వాడికి ఇన్ఫర్మేషన్ వస్తే అతన్ని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి ఇప్పుడు నేను ఏవైతే అవన్నీ కూడా రికవరీ చేసాం ప్రాపర్టీని. ఇతన్ని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఏ సెక్షన్ పెట్టారు సార్?
ఎక్కడ అదుపులో తీసుకున్నారండి? ఎక్కడ అదుపులో తీసుకున్నారు?
ఇక్కడే మనకి ఎర్రకట్ట దగ్గర
క్యాష్, కెమెరాలు ఇవన్నీ ఆల్రెడీ సీజ్ అయిపోయినాయి.
అన్నీ మనం సీజ్ చేసాం అతని దగ్గర నుంచి.
అంటే డిస్ప్లే పెట్టలేదు కదా మీరు?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
మా వాళ్ళు అందులో ఉన్నారు. Okay okay.
ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ఏ సెక్షన్ పెట్టారు సార్?
వీటి మీద మనకి ఇప్పుడు కొత్త సెక్షన్ మీకు అర్థం కాదేమో. జనరల్గా రాత్రి కన్నపు నేరాలంటే ఓల్డ్ ఐపీసీ కింద తీసుకుంటే four fifty seven three eighty అంటారు. న్యూ బిఎన్ఎస్ అంటే three thirty one clause four, అలాగే త్రీ not five B N S కింద కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మొన్న టూ డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసింది అయితే మనకి నైనవరం దగ్గర రిజిస్టర్ చేసింది అదొక కేసు. అవి కాకుండా ఆల్రెడీ కేసెస్ అన్నీ రిజిస్టర్ ఉన్నాయి దొంగతనం జరిగిన ప్లేసెస్లో కూడా. మెయిన్ దీంట్లో ఏంటంటే మా సిపి గారు రాజశేఖర్ బాబు గారు, అదే రకంగా మా డీసీపీ హరికృష్ణ గారు దీని మీద ఎప్పటికప్పుడు మాకు గైడెన్స్ ఇస్తూ ఈ రకంగా మీరు చేయండి, టెక్న టెక్నికల్గా మీరు వెళ్ళినట్టయితే అఫెండర్స్ పట్టుకోవడం ఈజీ అని చెప్పి మనం టెక్నికల్ మా సిపి గారు, కొత్త సిపి గారు వచ్చిన తర్వాత శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు గారు టెక్నాలజీ మీద చాలా నాలెడ్జ్ ఉన్న పర్సను. ఇవన్నీ కూడా మనం చెప్పగానే ఈ యాంగిల్లో వేయండి, ఈ యాంగిల్లో వెళ్ళండి అనేటప్పటికి ఆయన డైరెక్షన్ మీద మేము ఆ రకంగా వెళ్ళటం జరిగింది. ఆ రకంగా ఇమీడియట్గా అతి తక్కువ వ్యవధిలోనే మనం ఈ అఫెండర్ని పట్టుకుని ఈ కేసులన్నీ కూడా ఛేదించడం జరిగింది.